మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకుమారి. సౌత్ ఇండియా జూనియర్ హాకీ జట్టుకి ఎంపిక అయినటువంటి పడిదపు నందిని శ్రీ గాయత్రి డిగ్రీ కాలేజీ అయితే చదువుతుంది. ఈ యొక్క ఆనందాన్ని ఈ కాలేజీ యొక్క ప్రిన్సిపాల్ సార్ అయినటువంటి గీతా శ్రీనివాసరావు గారు మన ముందున్నారు. సార్ మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మీ కాలేజీ తరపున ఒక అమ్మాయి జూనియర్ హాకీ జట్టుకి సెలెక్ట్ అయింది, ఏ విధంగా అనిపిస్తుంది సార్?
చాలా సంతోషంగా ఉంది. పడిదపు నందిని బిఏ ఎకనామిక్స్లో మాకు ఈ విద్యా సంవత్సరంలో జాయిన్ అయిన తర్వాత ఆ అమ్మాయిని 1 మంత్ బ్యాక్ పులివెందుల్లో జరిగినటువంటి స్టేట్ హాకీ జట్టులో సెలెక్ట్ అయిన తర్వాత అమ్మాయిని మరలా ఏం చేస్తారు, సౌత్ ఇండియన్ హాకీ అకాడమీ వాళ్ళు అమ్మాయికి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చేసి అమ్మాయిని రీసెంట్గా సెలెక్ట్ చేశారు. అయితే పులివెందుల్లో జరిగినటువంటి ఈ స్టేట్ హాకీ జట్టులో అమ్మాయికి గోల్డ్ మెడల్ సాధించింది. అది కూడా మేము పత్రికా ప్రకటనలో తెలియజేసినాము. ఆ తర్వాత అమ్మాయిని నేషనల్ స్పోర్ట్స్ హాకీ అథారిటీ వాళ్ళు జార్ఖండ్లో జరిగే సౌత్ ఇండియన్ హాకీ టోర్నమెంట్కి సెలెక్ట్ చేసినారు. సో సెలెక్ట్ చేసినందుకు మా కళాశాల తరపున అమ్మాయికి అభినందనలు తెలియజేసినాము. సో ఈ ప్రతి సంవత్సరం కూడా మా కాలేజీలో మేము స్పోర్ట్స్కి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. క్రికెట్ కానివ్వండి, హాకీ కానివ్వండి, రన్నింగ్ కానివ్వండి, స్పోర్ట్స్ అన్నింటిలో కూడా మేము ప్రతి సంవత్సరం మాకు యూనివర్సిటీ స్థాయిలో కానివ్వండి, జాతీయ స్థాయిలో మాకు ఎప్పుడు ఈ ప్రైజ్ అది గోల్డ్ మెడల్స్ అనేది వస్తూ ఉంటాయి. సో మాకు లాస్ట్ ఇయర్ ఒక హ్యాండ్బాల్లో యూనివర్సిటీలో సెకండ్ ప్రైజెస్ మేము గెలుచుకున్నాము. దానికి కూడా మేము చాలా సంతోషిస్తున్నాము. సో ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మేము మా కళాశాల శ్రీ గాయత్రి విద్యా పరిషత్ డిగ్రీ కళాశాల తరపున విద్యార్థిని విద్యార్థులకు ఈ స్పోర్ట్స్ అనేవి ఒక కరికులంగా మేము కండక్ట్ చేస్తూ మేము దీన్ని ప్రోత్సహించడానికి చాలా సంతోషిస్తున్నాము. ఆ పడితపు నందిని సెలెక్ట్ అయిన తర్వాత మేము ఒక అభినందన సభని కండక్ట్ చేసి ఆ అమ్మాయిని అభినందించి వాళ్ళ తల్లిదండ్రులకి, విద్యార్థిని విద్యార్థులు, మళ్ళీ ఉపాధ్యాయులు అందరూ కూడా పడిదపు నందినిని అభినందించినారు. ఆ కార్యక్రమానికి మా కళాశాల కరస్పాండెంట్ అయినటువంటి సిహెచ్ రామకృష్ణారావు గారు, డైరెక్టర్ సిహెచ్ భరద్వాజ్ గారు, ప్రిన్సిపల్ గీతా శ్రీనివాస్ గారు, అదేవిధంగా junior college principal SV Usha Chandrika గారు పాల్గొన్నారు. అందరూ కూడా అమ్మాయిని అభినందించారు. ఇదే విధంగా అమ్మాయి మంచి భవిష్యత్తుతో రానున్న రోజుల్లో నేషనల్ టీంకి సెలెక్ట్ అవ్వాలని, అదేవిధంగా గవర్నమెంట్ జాబ్ పొందే విధంగా ఆ అమ్మాయిని కళాశాల ప్రోత్సహించడం జరిగింది.
So నిజంగా సార్, మీ స్టూడెంట్స్కి మీరు ఎంకరేజ్ చేయడం వల్ల ఈ రోజు వాళ్ళు అంత పొజిషన్లో ఉన్నారు. నిజంగా చాలా గ్రేట్ సార్. ఇంకా ఇంకా ముందు ఇంకా చాలా మందిని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి ఇచ్చినందుకు thank you.
Thank you, thanks.